స్నేహితుడు ఎన్నో పోగొట్టుకున్న వాడే, హృదయం బద్దలైన వాడే నా కష్టాల్ని అర్థం చేసుకుంటాడు. ఒంటరితనంలోకి నన్ను నేను బహిష్కరించుకుని అన్ని ఆనందాలకు అందనంత దూరం వెళ్ళి గగన తీరాల్లో గమ్యం కోసం అన్వేషిస్తాను. అయ్యో, నన్ను అర్థం చేసుకునే, నన్ను ప్రేమించే వ్యక్తి హఠాత్తుగా నిష్క్రమించాడు. కదిలిపోయాను, నేను కంపించిపోయాను. నా మనసు చిత్రహింసకు లోనయింది. ఎన్నో పోగొట్టుకున్న వాడే, హృదయం బద్దలైన వాడే నా కష్టాల్ని అర్థం చేసుకుంటాడు. స్నేహితుడు కవిత్వం విన్నారు కదా, నచ్చితే లైక్ చేయండి.